అబ్బో! అమ్మో! అయ్యో!
అమ్మా,
ఒరే రామలింగం, మా తాత ఇచ్చిన 1,00,000 రూపాయలు, మీ అఫీషియల్ 1,00,000 రూపాయలు కలిపి సినిమా తీయాలని మద్రాసు వెళ్ళాం.
ఏంట్రా కోటింగు? లక్ష రూపాయలు, లక్ష రూపాయలు మద్రాసు వెళ్ళాము,
మన సినిమాలో ఆ సిల్క్ స్మితను హీరోయిన్ గా బుక్ చేసుకున్నాం.
బుక్ చేసుకున్నాము.
అది కాస్త 2 లక్షల రూపాయలు పీక్కొని మన డైరెక్టర్ నరసింహరావు గారితో లేచిపోయింది కదరా.
ఒరే కోట్లింగు, అది ఆ డైరెక్టర్తో లేకపోతే ఇలాంటి డబ్బా మొహంతో లేచిపోతుందరా.
ఒరే రామలింగం, నాలాంటి డబ్బా మొఖంతో కాకపోతే ఇలాంటి కొజ్జ మొఖంతో వస్తున్నారా? ఆంటీ మొఖం నువ్వు.
ఒరే కోట్లింగు, నాది కుజ్జ మొహం, నీదే డబ్బా మొహం. ఏది ఏమైనా లోగడ పెట్టిన ఐపీలు వాళ్ళకంటే అన్యాయం అయిపోయినారు మన బతుకులు.
ఒరే రామలింగం, ఏది ఏమైనా కానీ మొగ్గు నేసిన మొండ, ఎండ ఏడిచిన మొండ, ఈ రేవు రేవులు మొండ మోసిన మొహాలు అయిపోయినారు మన బతుకులు.
దేవుడు అవునరా, ఉన్న డబ్బులు కాస్త అది కాజేసుకో. మన బ్రతుకులు బస్ స్టాండ్ లో ఎంగిలి బీడీలు ఏరుకున్న వాళ్ళకంటే హీనమైపోయారా.
ఒరే రామలింగం, ఇంకా ఇంటింటికి వెళ్ళి అమ్మా మాతా కవలం తల్లి అని అడుక్కోవడం కంటే ఇంకా గత్యంతరం లేదురా.
ఛీ, వెదరాయాల కారుల్లో తిరిగి విమానాల్లో షికారులు చేసి ఒక సినిమాకి నిర్మాతలు అయ్యుండి మనం అడుక్కోవటమా? ఆ ఖాళీ బతుకు బతికే కంటే కొంచెం విసుగా చావు మేడు చదువు తగ్గమ్మా.
అంతేనంటవా?
అంతేరా అంతేరా.
అంతేనంటవా? ఏ లక్షలు ఫిగర్ వచ్చిందిరా.
ఏయ్, ఎవరు మీరు?
అసలు ఏ క్లాస్ పేరు
ఏయ్,
ఎవరు పేరు చెప్తే ఈ జనం రాళ్ళు తీసుకొని వెంటబడతారు.
ఎవరు వస్తున్నారంటే ఈ ప్రజలు చెప్పులు తన్నులు తీసుకొని ఎదురు చూస్తారు.
ఆ ఆడు మొహాలకు వచ్చాను
మేమే.
కొజ్జాలా?
కాదు కాదు కాదు, అది రెండో భయంకరంలో మేమే.
అరవీరా భయంకరంలో మేమే.
అయితే ఇక్కడ మీకేం పని?
చూడండి అమ్మగారు, వాళ్ళ తాతగారు 1,00,000 రూపాయలు, మా వాళ్ళ 1,00,000 రూపాయలు ఇచ్చారండి.
ఆ 2 లక్షలు తీసుకొని మద్రాసు వెళ్ళి ఆ సిల్క్ స్మితను హీరోయిన్ గా బుక్ చేసుకున్నాం.
అది కాస్త ఆ డైరెక్టర్తో లేచిపోయే.
దాన్ని వెతుక్కుంటూ ఇలా బయలుదేరి వచ్చామమ్మా.
అవునమ్మగారు, మా పిక్చర్లో కుక్కలు బౌ బౌ అని మాట్లాడతా.
కప్పలు డాన్స్ చేయట, పందులు బ్రేక్ డాన్స్ చేయట, వగేరా వగేరా మా చిత్రంలో ఎన్నో విచిత్రాలు ఉన్నాయి.
అవునమ్మగారు, మా చిత్రంలో ఆడవాళ్ళకి ఏమో బట్టలు ఉండవు.
మొగాళ్ళకేం కొట్లు ఉండవు.
ఇలాంటి చిత్ర విచిత్రాలు ఇంకా చాలా ఉన్నాయి.
ఇంతకీ మీ సినిమా పేరేంటి?
మీ మొహాలు చూస్తుంటే సినిమా హాల్ బయట బ్లాక్ టికెట్లు అమ్ముకునే వాళ్ళ ఉన్నారు. మీరు సినిమా తీస్తారా?
ఓ వెర్రి మొహమా, ఉన్న డబ్బులు కాస్త కాజేసుకుని వస్తే ఇదేంద్ర ఇలా ఉంటుంది?
ఏయ్! నేను ఇలానే అంటా.
అవునులేరా, మన బతుకులు దీనికి ఇంకా తెలియలేదు.
అది సరే కానీ ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు మీ ఇద్దరు?
నా మేనమామ కూతురైనా నా మరదల్ని చూద్దామని ఇలా వచ్చాం.
మీ మరదలు చూడటానికి వచ్చారా? ఇంతకీ ఎవరు మీ మరదలు?
ఇంకెవరు, మా రామి మావయ్య కూతురు భారతి.
అవునా? అయితే మీరు ఎప్పుడైనా మీ మరదల్ని ఒక్కసారన్నా చూసారా?
ఓ చూసాం.
చూసాం, నిన్న కళ్ళలో సందకాడ చూసాం.
ఎప్పుడు? ఎప్పుడు చూసారు? ఎక్కడ చూసారు?
అది గౌన్ లేకుండా ఈ బజార్లో తిరిగేటప్పుడు చూసాం.
అది గుడ్లా కొని తిరిగేటప్పుడు చిన్నప్పుడు ఈ బజార్లో చూసాం.
షడప్! అసలు ఏం మాట్లాడుతున్నారయ్యా మీరు? సిగ్గులేదలా మాట్లాడడానికి? ఇవన్నీ కాదు కానీ మీ మరదల్ని ఒక్కసారైనా చూసారా లేదా?
చూసాం చూసామే ఎర్రి మొఖమా,
చూసా, నేను చూసా.
ఎప్పుడు చూసావు? ఎక్కడ చూశారు?
నిన్న కళ్ళలో సందకాడ చూసాం.
అబ్బో! ఇంతకీ మీ ఇద్దరికి మీ మరదలు ఎవరో తెలుసా?
ఆ ఎవరో చెప్పమ్మా చూద్దాం.
నా కర్మకు నేనే.
అబ్బే నువ్వే నువ్వే
నువ్వే నువ్వే మా మరదలివి.
బావా బావా బావా
మర్దలా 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 మర్దలా.
మరదలు ఏ క్లాస్ ఫిగరు?
ఏ మెదడు
బావా అబ్బా అమ్మా.
ఓ కాకపోతే మరదలేంది ఎంత ఎత్తుంది?
ఇంట్రా నువ్వారా?
మరి నాకు అనవసరం లేచింది కదా.
చూడండి బావలు, ఇప్పటికే మీ మొహాలు బాగా వాడిపోయినాయిలే కానీ సరేలే, ముందు లోపలికి పదండి, స్నానం చేసి కడుపు నిండా మెక్కుదురు గాని.
మరదలా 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 మరదలా, మా సినిమాలో హీరోయిన్ వెతుక్కుంటే ఇలా వచ్చాం.
ఏంటి బాబా?
మా సినిమాలో నువ్వైన పనికొస్తావు మరదలా.
అవును. ఏయ్ బావా,
మరదలా ఒక పాట పాడవా?
ఏంటి ఒళ్ళు ఎలా ఉంది ఏంటి?
ఏది ఏమైనా నువ్వే నా మరదలు.
మరదలా మరదలా ఒక పాట పాడవా?
ఏంటి బాబా? పాడతా కానీ
ఒరే కోట్లింగం, నాకు చాలా ఆకలిగా ఉందిరా. నీ మచ్చాన్ని తిని బో కంచం మీద పడుకుంటా, త్వరగా రారా.
వెళ్ళురా వెళ్ళురా తొందరగా. మరదలా సాంగ్ వేస్తున్నావా?
నీ ఇష్టం బాబా, నువ్వు అడిగితే ఏదైనా ఓకే.
మెల్లంగా నిన్ను వాటైనా.
చిన్న చేనుకాడ రామ సక్కనోడ అడ్డగా పట్టుకోవయ్యో.
అడగక్కర్లేదు నా బావ ఎక్కడని, అడగక్కర్లేదు నా బావ ఎక్కడని. సింపిలి సింపిలి జుట్టుతోటి సిలిగిన నిక్కరేసుకొని వంకర చూపులు చూసుకుంటూ వాగుల వెంట పోతా ఉంటాడే. వాడే నా బావంటే, వాడే నా బావంటే, వాడే నా బావంటే, వాడే నా బావంటే. హాయ్!
చెప్పక్కర్లేదు నా మరదలు ఎక్కడని, అడగక్కర్లేదు నా మరదలు ఎక్కడని. బొబ్బర్లంక సీరగట్టి జబ్బల్దాకా జాకెటేసి బొప్పు నిండా మల్లలు పెట్టి తిప్పుకుంటూ తిరుగుతుంటదే. అదే నా మరదలని, అదే నా మరదలని, అదే నా మరదలని, అదే నా మరదలని.
దుకాణ సుఖమెట్ట వస్తావు కాసుకోవయ్య పెళ్లి కొడుకా. అక్క బీడి తీసి నువ్వేమో అట్ట ఉండవయ్య పెళ్లి కొడుకా.
వారే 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 వా, వారే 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 వా.
మంచి నీళ్ళ నల్ల కాడ బిందెనెత్తుకుంటా ఉంటే తొంగి తొంగి చూస్తాడే. మల్లెపూల తోటలోన మంచమేసుకొని ఉంటే దొంగలాగా చేరతాడే.
పొద్దు కూడా పొరవకుంట రయ్యమంటూ ఇంటికొచ్చి దుప్పటంతా లాగుతుంది. నిద్రంతా పాడు చేసి లేవమంటూ గోల చేసి నీళ్లు చల్లి నవ్వుతుంది.
కల్లోకొచ్చి ఏదేదేదో అడిగేస్తాడే.
కన్నే కొట్టి తికమకలో నన్ను తోసేస్తుందే.
బుచ్చిగాడిలా ఒళ్ళు వాలిపోతాడే, ఎంత చెప్పినా ఒళ్ళ నున్ననంటాడే, పూతరేకు తెస్తానంటూ పత్తలేక పారిపోతాడే. వాడే నా బావంటే, వాడే నా బావంటే.
వాడేనా బావంటే, వాడేనా బావంటే, అడగక్కర్లేదు నా బావ ఎక్కడని.
చెప్పక్కర్లేదు నా మరదలు ఎక్కడ. కొత్త కొత్త ఫ్యాషన్ అంటూ జబ్బలు చూపి జాకెటేసి నిబ్బరంగా ఉండనీయదే. ఊసుబోత లేదు అంటూ ఏడ ఉంటే ఆడికొచ్చి పోదమంటూ చంపుతుంటదే.
యాప చెట్టు నీడలో అష్టచెమ్మ ఆడుతుంటే గులకరాళ్ళు విసురుతాడే. ఎనక నుంచి దూసుకొచ్చి కళ్ళు రెండు మూసి నన్ను ఎరుకునెత్తి నవ్వుతాడే.
ఒక్కోసారి కోపంతో తెగ అరిచేస్తుందే.
సుతారంగా దూవి దూవి మురిపిస్తాడే.
ఎన్ని చేసినా ఎంత సతాయించినా అప్పుడప్పుడు దాన్ని కష్టపెట్టినా నన్ను విడిచి దూరమైతే బతకలేను బావ అంటదే. అదే నా మరదలట, అదే నా మరదలట, అదే నా మరదలట, అదే నా మరదలట.
అడగక్కర్లేదు నా బావ ఎవ్వరని, చెప్పక్కర్లేదు వాడి మోటు మోసులని. పొద్దున్నేస్తే ముద్దంటాడు, సుత్తులు ఏమో తిప్పేస్తాడు, వద్దంటున్న దగ్గరకొచ్చి తుంటరి వాడు చుట్టుకుంటాడే. వాడే నా బావంటే, వాడే నా బావంటే, వాడే నా బావంటే, వాడే నా బావంటే.
పిలవక్కర్లేదు నా కొంటె మరదలిని, చెప్పక్కర్లేదు దాని స్వీట్ సరసాన్ని. చూపులతోనే చుట్టేస్తుంది, మాటలతోనే కట్టేస్తుంది, సైగలతోనే ఒప్పించేసి చప్పున ముద్దు పెట్టుకుంటదే. అదే నా మరదలట, అదే నా మరదలట, అదే నా మరదలట, అదే నా మరదలట. ఓయ్!